ఎట్లాంటి వాళ్ళు ఏం గొడవలు చెప్పినా చేస్తావా?
వాళ్ళ కోసం నేను ఏదైనా చేస్తాను.
ఏమైనా ఇల్లు కన్నా నిప్పు పెట్టి రమ్మంటే పెట్టొస్తావా?
నాకు వాళ్ళు చెప్తే బరాబర్ చేస్తా. నాకు వాళ్ళు చెప్పారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇందాకనేమో ఫ్యామిలీ కోసం నేను మారిపోతా, అన్న చెల్లెలు ఉన్నారన్నావు.
మా అన్న వాళ్ళే కదా నాకు ప్రజెంట్.
ఇప్పుడేమో మళ్ళీ అన్న వాళ్ళు అని చెప్పేసి మళ్ళీ కొంపలు ముట్టు పెట్టిస్తా అంటున్నావు.
మా అన్న వాళ్ళు నాకు చెప్పరు ఇవన్నీ, నాకు చెప్పరు మా అన్న వాళ్ళు, చెప్పరనే చెప్తున్నా, నాకు చెప్పరు.
ఆ! హ్మ్.
మా ఫ్యామిలీ వాళ్ళైనా మా అన్న వాళ్ళైనా నాకు అందరూ ఒకటే.
హ్మ్.
నా ఫ్యామిలీ ఇదంతా. నేను ఎవరిని బయటలాగా చూడ, నా ఫ్యామిలీ పర్సన్ లాగానే చూస్తా.
హ్మ్.
అది ఎవ్వరు వచ్చినా సరే
హ్మ్. సో, అట్లా అని చెప్పేసి ఏం చెప్పినా చేస్తావు. మరి క్యాట్ వంశన్నకి నీకు రిలేషన్‌షిప్ ఎలా?
చేస్తా.
అసలు ఎలా పరిచయం అది?
ఆ వంశన్న నా రిలేషన్ కొంచెం వేరే.
ఆ! అంటే చెప్పు మా కోసం తెలియాలి గదా!
వంశన్న ఎట్లా అంటే ఆయన గురించి చెప్పలేం మనం.
చెప్పాలి మాకిప్పుడు. మాకు తెలుసుకోవాలని ఉంటది.
ఆయన ఆయన గురించి ఆయననే చెప్తే చరిత్రలు నిండిపోతాయి.
ఆయన ఈ ఆయనని లేదు లేదు.
ఇక ఆయన గురించి నేను ఎట్లా చెప్తా?
ఆయనతోని మాట్లాడే రోజు ముందు ముందు ఉంటదేమో గానీ, ఆయన గురించి ఆయనతో సావాసం చేస్తారు కాబట్టి ఆయన గురించి ఏమైనా చెప్పండి అంటున్నా.
అన్న ఇప్పుడు ప్రజెంట్ అయితే నార్మల్ పర్సనే, ఇప్పుడు ఏం చేస్తలేడు, ఆయన ప్లేస్లో ఆయన ఉంటుండు.
హ్మ్. హ్మ్.
సే అంతే. ఇక
అంతే. జనరల్‌గా ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
ఆయన గురించి చెప్పాలంటే ఇప్పుడు జైలుకి పోయిన వాళ్ళకి ఎవరికి అడిగినా ఆయన పేరు hundred and one percent guarantee మా గురువే అని చెప్తారు.
హ్మ్. అక్కడ కూడా జనాల్ని మార్చేస్తున్నాడాయన?
అన్న చాలామందిని మార్చేసిండు లోపల.
అంటే మంచితనంగానా? చెడ్డతనంగా?
మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ టైం జైలుకి రాకుండా చేసిండు చాలామందిని.
మరి అన్నెందుకు మళ్ళా మళ్ళా జైలుకి పోతున్నాడు మరి?
ఇక అన్న సిచ్యువేషన్లో బట్టి ఎవరికైనా సరే సిచ్యువేషన్ బట్టి ఎవరైనా ఎప్పుడైనా ఏమని చేయాల్సి వస్తుంది, దానివల్ల అయిపోతుంది అట్లా.
హ్మ్. ఓకే. మరి వంశన్నకి నీకు పరిచయం ఎలాగా?
వంశాన్నకు నాకు పరిచయం ఎట్లా అంటే ఇట్లనే ఇక లోపల ఒకసారి వంశాన్ని ఎట్లా అంటే వంశాన్ని లోపల కలిసిన వాళ్ళు ఆయన ఇరవై సంవత్సరాల తర్వాత బయటికి వస్తా అన్న ఆయన కోసం ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా ఆయన ఒక ఫోన్ వస్తుందా అని చెప్తే బరాబర్ పోతాం.
హ్మ్. వెయిట్ చేస్తుంటారా? హ్మ్. హ్మ్. ఏంటసలు ఏం చెప్పి మోటివేట్ చేస్తాడు? ఏం ఏం మారుస్తా హ్మ్.
ఆయన మాట వాల్యూ, నీ లైఫ్ ఇది కాదురా తమ్ముడు, నీ లైఫ్ ఇదిరా, మన ఫ్యామిలీ కావాలరా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఆయన ఒకటి చెప్పిండు, నీకు ఇల్లు ఉందారా అని అడిగిండు.
హ్మ్.
లే అన్నా లేదన్నా అని చెప్తే నువ్వు నువ్వు బాత్రూమ్ పోతావు అని అడిగితే నాకు నవ్వు వచ్చింది, ఈయన ఏం మాట్లాడుతుండ్రా పోయినా అతను అని చెప్పి.
హ్మ్. ఏ ఓకే.
బాత్రూమ్ డోర్ మీద రాసుకో నాకు ఇల్లు కొనాలని చెప్పి, అది చూసినా సిగ్గు వస్తుంది ఇల్లు కొంటావు అన్నాడు.
ఆ! <laughs> అమ్మో! పెద్ద డైలాగ్, చాలా డెప్త్ డైలాగ్ ఇది. అయ్యయ్యో!
అది చూసినా నీకు సిగ్గు వస్తుందిరా అంటే ఇక అప్పటి నుంచి నేను ఇంకా నా మైండ్ వేరే మొత్తం.
ఆ! ఆ!